Hi everyone, welcome to my YouTube channel. మేమైతే గీజర్ ఆర్డర్ పెట్టామండి, అదైతే వచ్చింది. ఇప్పుడు కాదు అది ఆర్డర్ పెట్టింది, ఫైవ్ మంత్స్ అయిపోయింది. ఫైవ్ మంత్స్ నుంచి వాడుతున్నాం కూడా. దాని రివ్యూ అయితే నేను ఇప్పుడు ఇస్తున్నాను, మీకు ఎవరికైనా యూస్ అవుతుందేమో అని చెప్పేసి. ఇది టూ థౌజండ్ అలా పడిందండి. ముందు మనము టూ హండ్రెడ్ పే చేస్తే వాళ్ళు ఆర్డర్ అయితే తీసుకుంటారు. తీసుకొని అయితే వన్ వీక్ తర్వాత అయితే మనకు ఆర్డర్ ఇంటికైతే పంపిస్తారు. వన్ వీక్ అయితే పట్టిందండి మా ఇంటికి రావడానికి గీజరు. నీట్గా అయితే ప్యాక్ చేసి పంపించారు. దీనికి టూ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చారు. ఏమన్నా ఒకవేళ మధ్యలో పనిచేయకపోయినా కూడా మనం కాల్ చేస్తే వాళ్ళు వచ్చి రిపేర్ చేస్తారంట. సంరక్ష దీని పేరు. బయట కొన్నామంటే సేమ్ ఇదే రేటు పడుతుంది. మనం వీళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టామంటే తక్కువే పడుతుంది. దీంతో పాటే వారంటీ కార్డు కూడా రాసి పంపిస్తారండి. మనము ఆర్డర్ ఇచ్చేటప్పుడు మన నేము, అడ్రస్ అవి చెప్తాం కదా, సేమ్ అవే రాసి అయితే ఇస్తారు టూ ఇయర్స్ వరకు. దీనికి స్క్రూలు కూడా ఇచ్చారు మనం ఫిట్ చేసుకునేదానికి. వెయిట్ కూడా తక్కువే ఉంది. నేనైతే బరువు ఉంటుందేమో అనుకున్నాను, చాలా వెయిట్ తక్కువ ఉందండి. లోపలైతే వాటర్ ఉన్నాయండి. ఒకసారి ఏమన్నా చెక్ చేసి పంపించారేమో ఇది పనిచేస్తుందా లేదా అని. నీట్గా క్లీన్ అయితే చేయలేదు. ఈ గీజర్ మొత్తం వాటర్ ఉన్నాయి, కవర్కి కూడా వాటర్ ఉన్నాయి. ఇంకా క్లాత్ పెట్టి తుడుస్తున్నాను, అది పనిచేస్తుందా లేదా అన్నట్టే నేనైతే చూస్తున్నాను. వాటర్ ఉన్నాయి కదా ఏమవుతుందో అని, కానీ బాగానే వర్క్ చేసింది. కవర్లో చూడండి వాటర్ ఉన్నాయి. మా అన్న చేతికి కూడా అయ్యాయి చూడండి, చూపిస్తున్నాడు. దీంతో పాటు ఒక పైప్ కూడా వచ్చింది, మనం సెట్ చేసుకోవచ్చు ఈ పైపు. ఇవే వచ్చింది మాకు గీజరు, పైపు, ఒక రెండు వచ్చేసి క్లాక్ సెట్ చేసుకునేటివి, ఇంకా రెండు స్క్రూలు కూడా వచ్చాయి మనం వాల్ సెట్ చేసుకునేదానికి. మీరు కానీ ఇది ఆర్డర్ చేసుకోవాలనుకుంటే గీజరు ఈ నెంబర్కి అయితే మనం కాల్ చేసి మన అడ్రస్ అన్నీ చెప్పేయచ్చు. వాళ్ళు వన్ వీక్ తర్వాత అయితే మనకు పంపించేస్తారు ఆర్డరు. ఫైవ్ మంత్స్ వాడిన తర్వాత అయితే నేను రివ్యూ ఇస్తున్నానండి జెన్యూన్గానే. ఇంతవరకు ఏం ప్రాబ్లం రాలేదు. మనం స్విచ్ ఆన్ చేసిన పాటే నీళ్ళు అయితే వస్తున్నాయి, వేడి నీళ్ళు. ఈ పైప్ అయితే నార్మల్ వాటర్ వచ్చేదానికి సెట్ చేసుకోవాలి. మా గీజర్ కూడా ఉంది, కానీ దానికన్నా ఇదే బెటర్ అనిపించింది మాకు. అదేంటంటే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి వేడిగా నీళ్ళు రావాలంటే. ఇది ఏంటంటే ఆన్ చేసిన పాటే మనకు వేడి నీళ్ళు అనేటివి స్టార్ట్ అవుతాయి. మనం స్విచ్ వేసిన వెంటనే వేడి నీళ్ళు అయితే వస్తాయి. గ్రీన్ లైట్ వెలుగుతుంది స్విచ్ వేసిన పాటే.
ఇంకా మనం ఇక్కడ చల్లనీళ్ళు ఆన్ చేసామంటే దాంట్లోకి వెళ్ళిపోయి వేడి నీళ్ళు అయితే బయటకు వచ్చేస్తాయి. కొంచెం స్పీడ్గా పెట్టుకున్నామంటే చాలా వేడిగా అయితే రావు, లైట్గా వస్తాయి. చాలా తక్కువగా పెట్టుకున్నాము సన్నగా వచ్చేటట్టుగా అయితే చాలా వేడిగా అయితే వస్తాయండి. ఈ సమ్మర్లో అయితే మాకు చాలా యూజ్ అయింది, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. ఇది సెట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒక రెండు స్క్రూలు వేసేసి డైరెక్ట్గా వాళ్ళకి సెట్ చేసుకోవచ్చు. మనకైతే వాటర్ వచ్చే ట్యాప్లోంచి పైప్ డైరెక్ట్గా తగిలించుకున్నామంటే ఇంకా నీళ్ళు కూడా ఈజీగానే వచ్చేస్తాయి. ఒకవేళ మనం మర్చిపోయినామంటే ఆన్ చేసిన తర్వాత కొద్దిసేపు తర్వాత అయితే రెడ్ లైట్ వెలుగుతుందండి, గ్రీన్ లైట్ ఆగిపోయి. వాటర్ వచ్చేటప్పుడు కూడా చెక్ చేసుకోవచ్చు వాటర్ ఎంత హీట్లో ఉన్నాయని చెప్పేసి. డైరెక్ట్ అలా తగలడం వల్ల కూడా ఏం ఇబ్బంది ఉండదు. ఇంకా మనం ఇలా సెట్ చేసుకోవాలి. ఇంకా స్విచ్ వేసిన పాటే వేడి నీళ్ళు అయితే వస్తాయి. మీకు అందరికీ యూస్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.